Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీని పిల్లల్ని రెడీగా ఉండండి, పిక్నిక్కి వెళ్దాం అని అనడంతో బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పిల్లలకి వెళ్ళి అదే విషయం చెప్పగానే Anju for the first time బాగీని thank you అమ్మా అని అమ్మ అని పిలుస్తుంది. ఒక్కసారిగా బాగీ చాలా ఎమోషనల్ అవుతుంది. కానీ వెంటనే తేరుకున్న అంజు, నేను అమ్మ అని పిలవలేదు, మిస్ అమ్మ అని పిలిచాను, అయినా నేను నా అమ్మగా నేను ఎప్పటికీ ఒప్పుకోను అని కొంచెం బాగీ హర్ట్ అయ్యేలా మాట్లాడుతుంది అంజు. ఇంకా బాగీ పాపం హర్ట్ అయిన తర్వాత సరే సరే త్వరగా రెడీ అవ్వండి, అందరం కలిసి పిక్నిక్కి వెళ్ళాలి, మా డాడీ పిక్నిక్లో చాలా బాగుంటారు, గేమ్స్ ఆడతారు, సరదాగా ఉంటారు అని చెప్పి పిల్లలు చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఎప్పుడెప్పుడు ఇంకా రెడీ అయ్యి పిక్నిక్కి వెళ్దామా అని అందరూ చాలా హ్యాపీగా రెడీ అవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా చిత్రగుప్తులు అసలు ఎందుకు ఇంత సడన్గా నా మనసు ఏదో కీడు శంకిస్తుంది, ఏం జరగబోతుంది అని మాయాదర్పణాన్ని తెప్పించుకొని ఫ్యూచర్లో what events are going to be happen అనే విషయాన్ని ఇంకా మాయాదర్పణంలో చూస్తూ ఉంటారనమాట చిత్రగుప్తులు. ఆ మాయాదర్పణంలో కొన్ని ఇన్సిడెంట్స్ అయితే కనబడుతూ ఉంటాయి. అవన్నీ చూసి ఒక్కసారిగా చిత్రగుప్త షాక్ అయిపోతారు. ఎలా అయినా వీళ్ళని ఆపాలి, ఒకవేళ ఈ మాయాదర్పణంలో చూపించినది జరిగితే కథ అనుకోని మలుపు తిరుగుతున్నది, దేవుడా ఇప్పుడు వీళ్ళని ఎలా ఇక్కడి నుండి వెళ్లకుండా ఆపవలెను అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటారనమాట చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా అమర్ బాగి ఇంకా రెడీ అయ్యి అలా హాల్లోకి వస్తారు. పిల్లలు త్వరగా రండి అని పిలుస్తూ ఉంటుంది బాగి. మనోహరి కావాలనే ఇంకా ఆకాష్ వస్తున్నప్పుడు ఆకాష్ స్టెప్స్ ఎక్కడైతే ఇంకా వాళ్ళు వస్తున్నారో స్టెప్స్ పై ఆయిల్ వేసి పెడుతుంది ముందే మనోహరి. ఇంకా అలా ఆ పిల్లలైతే ముందే స్టెప్స్ని గమనించి కరెక్ట్గా స్టెప్ వరకు వచ్చి అక్కడి నుండి జంప్ చేసి ముందుకి నడుచుకుంటూ వచ్చేస్తారు. ఛ, పిల్లలు కూడా ఆ ఆరులాగా తెలివైన వాళ్ళు అని మనసులో అనుకుంటుంది మనోహరి. డాడీ, మీరు మమ్మల్ని పిక్నిక్ తీసుకువెళ్తున్నారంటేనే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, thank you daddy అని అంటుంది అంజు. పదండి వెళ్దాం అని బయలుదేరుతూ ఉంటారు అమర్ అండ్ బాగి. ఇంకా అప్పుడే కరెక్ట్గా అమర్ వాళ్ళ అమ్మా నాన్నతో, అమ్మా నాన్న మీరు కూడా రెడీ అయ్యారు కదా, రండి వెళ్దాం అని అంటారు. ఆ మాకు కొంచెం తలనొప్పిగా ఉందిరా, మీరే వెళ్ళి రండి అని అంటుంది నిర్మలమ్మ. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ముందు ముసలోళ్ళు కూడా వెళ్తామని ప్లాన్ వేశారు, ఇప్పుడేమో వీళ్ళు కాదంటున్నారు, ఏదో ఉంది అని మనోహరి జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మా అవునా, అయితే పిక్నిక్ ఇంకెప్పుడైనా వెళ్దామా, నీకు తలనొప్పిగా ఉందన్నావు కదా అని అంటారు అమర్. రే రే నా ఆవిడ తలనొప్పిని నేను చూసుకుంటాను, ముందు నువ్వు పిల్లలు నీ భార్యని సంతోషంగా చూసుకో, మా కోసం వాళ్ళని బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి ఇంకా అమర్ బాగి పిల్లలని మాత్రమే పిక్నిక్కి పంపిస్తారు అమర్ వాళ్ళ అమ్మా నాన్న. చిత్రగుప్త వెంటనే ఇంకా అరుంధతి దగ్గరికి వస్తారు. బాలిక బాలిక అని పిలుస్తూ ఉంటారు. ఏంటి చిత్రగుప్త గుప్తా గారు ఎందుకంత హడావిడిగా ఉన్నారు అని అడుగుతుంది. ఆ బాలిక, ఏమిటి నువ్వు, నీ భర్త తనతో బయటికి వెళ్తుంటే నువ్వు ఆపవే అని అంటారు. చూడండి, నేను ఏం చేయగలను, ఎలా ఆపగలను అని అంటుంది బాగి గురించి. ఇంకా తనైతే అరుంధతి అయితే, అది కాదు బాలిక, ఇప్పుడు మీ అత్తయ్య మావయ్య కూడా వస్తున్నారనుకుంటున్నావు, కానీ వాళ్ళు కూడా రావటం లేదు, కేవలం నీ భర్త తనతో కలిసి పిల్లలతో కలిసి వెళ్తున్నాడు అని అంటారు. అవునా అని పాపం చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది అరుంధతి. బాలిక, నువ్విప్పుడు ఆత్మవి, నువ్విప్పుడు బ్రతికి లేవు, లేకపోతే నీ భర్త నిన్ను విడిచిపెట్టేవాడా? కానీ ఒకటి బాలిక, నువ్వు ఆ స్థానంలో లేనందుకు నాకు చాలా బాధేస్తుంది, అందుకే వెళ్ళావా బాలిక, వాళ్ళని వెళ్ళకుండా ఆపు, నీ ఉక్రోషాన్ని నీ స్వభావాన్ని నువ్వు గెలిపించుకో బాలిక, నీ భర్త వేరే వాళ్ళ సొంతమవుతుంటే నువ్వు ఎలా చూస్తూ ఊరుకుంటావు అని అంటారు చిత్రగుప్త. లేదు గుప్తా గారు, మీరే అన్నారు కదా, ఇప్పుడు నాకు మనసు లేదు, శరీరం లేదు, ఆశ లేదు, ఏమీ లేదు, కేవలం ఒక గాలిగా నా భర్తపై ప్రేమ చంపుకోలేక, నా పిల్లలపై ప్రాణాన్ని చంపుకోలేక వాళ్ళ మధ్యలో ఇలా ఆత్మగా తిరుగుతున్నాను, అంతేకాని నాకు ఎలాంటి రూపము లేదు. అలాంటప్పుడు నా భర్త అయినా ఎవరో ఒకరి వల్ల సంతోషంగా ఉండడమే నాకు కావాలి, కానీ ఇలా నేను వాళ్ళని చూసి ఈర్ష్యపడ్డం, అసూయపడడం నా స్వభావం కాదు గుప్తా గారు. చాలా మంచిది బాగి, మిస్సమ్మతో ఉంటే ఆయన సంతోషంగా ఉంటారనే నమ్మకం నాకు ఉంది. కాబట్టి నేను అనుభవించాల్సిన ప్రేమ కూడా ఆయన తనకి ఇస్తుంటే నేను చూసి సంతోషించాలి, కానీ చూసి కుళ్ళుకోకూడదు. ఆ విషయాన్ని నేను బాగా ఆలోచించుకున్నాను. ఇంకెప్పుడు మా మధ్య మళ్ళీ గొడవలు పెట్టాలని చూడకండి గుప్తా గారు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి గురించి ఆలోచిస్తూ అరుంధతి. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతారు గుప్తా. ఈ బాలిక ఆపుతుంది అనుకుంటే ఆపలేదు. పరమేశ్వర, ఇప్పుడు ఈ కథని, ఇప్పుడు ఈ వచ్చే ముప్పుని ఎవరు ఎవరు ఆపగలరు, ఎవరు అని చెప్పి పాపం చిత్రగుప్తులు చాలా అంటే చాలా బాధపడుతూ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అమర్, బాగి, పిల్లలు అందరూ కలిసి ఇంకా అలా ట్రిప్కి లైక్ పిక్నిక్కి బయలుదేరతారు. ఏవండి, మీరు పిక్నిక్లో చాలా సరదాగా ఉంటారంట కదా అని అంటుంది బాగి.
పిల్లల వైపు చూస్తారు అమర్. డాడీ మేము కావాలని చెప్పలేదు డాడీ, మిస్ అమ్మే నన్ను అడిగింది అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటారనమాట పిల్లలు. అలా సరదాగా ఎంజాయ్ చేస్తూ అందరూ కలిసి పిక్నిక్ కారులో వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మనోహరి ఒక రౌడీ బ్యాచ్కి కాల్ చేస్తుంది. హలో, నేను చెప్పిన పని గుర్తుంది కదా? వాళ్ళు ఇప్పుడు ఈ ప్లేస్కి రాబోతున్నారు. ఈ ప్లేస్కి రాగానే నేను చెప్పినట్లు చేయాలి. మీకు ఇందులో ఒక బోనస్ పాయింట్ ఏంటంటే, ఓ చంపింది మీరు అని ఎవ్వరికీ తెలియకుండా నేను చేస్తాను. చంపింది వేరే వాళ్ళని వాళ్ళ వైపు నెట్టేసేలా నేను చేస్తాను అని అంటుంది మనోహరి. మేడం డబ్బులు ఇస్తున్నారు, దొరకకుండా చూస్తానంటున్నారు, ఇంతకంటే మాకేం కావాలి? అది మాత్రమే కాదు, మా రాఖీ బాయ్ని అరవింద్ బాయ్ని ఆయన కొట్టి కొట్టి లోపల వేశాడు. వాళ్ళని ఎంత బయటపడాలన్నా పడటం లేదు. ఈయన్ని అడ్డు పెట్టుకొని ఖచ్చితంగా బయటపడేయాలి, అందుకే ఇలా చేస్తున్నాం మేడం అని చెప్పి ఇంకా వాళ్ళైతే కాపు కాచుకొని కూర్చుంటారు, ఎప్పుడెప్పుడు అమర్ వాళ్ళ జీప్ వస్తుందా అని. ఇది ఇలా ఉండగా ఒక పచ్చని పొలాలు, ఇంకా చుట్టూ చూసిన పచ్చదనం పొలాలు, మనసుకి చాలా ప్రశాంతతనిచ్చే ఒక ప్లేస్కి అమర్ బాగీని పిల్లల్ని తీసుకువెళ్తారు. ఏ ఊరు వచ్చేసింది అని చెప్పి పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఏ ఊరు అని అడుగుతుంది బాగీ. మిస్సమ్మ నీకు తెలియదు కదా, డాడీ పిక్నిక్ ఎప్పుడు ఇక్కడికే తీసుకువస్తారు. చుట్టూ పచ్చని చెట్లు, కొబ్బరి తోటలు, ఎంతసేపైనా ఆడుకోవచ్చు. ఇక్కడ మనుషులు కూడా అందరూ చాలా అభిమానిస్తారు. డాడీకి బాగా తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మనం ఎంతసేపైనా ఉండొచ్చు, ఎంతైనా ఆడుకోవచ్చు, ఎవ్వరూ ఏమీ అనుకోరు. డాడీ ఎప్పుడు ఇక్కడికే తీసుకువస్తారు అని చెప్పి ఇంకా పిల్లలందరూ హ్యాపీగా ఊరు వచ్చేసిందని హ్యాపీగా ఫీల్ అవుతారు. కరెక్ట్గా అదే టైంకి ఇంకా సడన్గా బ్రేక్ వేస్తాడు అమర్. ఒక్కసారిగా ముందుకు చూస్తారు అమర్, బాగి. ఇంకా అలా ముందుకు చూడగానే కొంతమంది లైక్ రెడ్ కలర్ మాస్క్స్ వేసుకొని, లైక్ రెడ్ టవల్ మాస్క్స్ వేసుకొని అలా ఇంకా ముందుకి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఏయ్ దిగు అని అంటారు. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దిగుతావా, పిల్లల్ని ఏమైనా చేయమంటావా, దిగు అని చెప్పి ఇంకా అలా పాపం అమర్నైతే కార్ దిగమని చెప్తారు ఆ కిడ్నాపర్స్. ఇంకా అలా అమర్ కార్ దిగి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు.
ఇంకా అలా పాపం అమర్ అయితే ముందుకి నడుచుకుంటూ వాళ్ళు చెప్పినట్లు స్ట్రాటజీ ప్రకారం అయితే ముందుకు వెళ్తూ ఉంటాడనమాట అమర్. దొంగతనంగా వెనకాల నుండి మనోహరి ఒక మూటని తీసుకొని వస్తూ ఉంటుంది. మనోహరి చేతిలో ఆ మూట ఎవ్వరికీ కనబడదనమాట. ఇంకా అలా ఆ బ్యాగ్తో ముందుకి వచ్చి ఎవ్వరూ చూడకుండా అక్కడ ఆ బ్యాగ్ ఆ మూటని ఓపెన్ చేస్తుంది మనోహరి. అందులో ఒక బాంబు ఉంటుంది. ఇంకా అలా మనోహరి అయితే వాటిని అక్కడ పెట్టేసి దూరంగా అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అమర్ వాళ్ళు చెప్పినట్టు వింటూ స్ట్రాటజీ ప్లే చేస్తూ ఇంకా రౌడీలని బాగా కొడుతూ ఉంటాడు అమర్. మిస్సమ్మ, ఎట్టి పరిస్థితుల్లో కార్ దిగద్దు అని చెప్పి ఇంకా ముందే చెప్పి వెళ్ళడంతో పాపం కారులో నుంచి చూస్తూ ఉంటారనమాట బాగి అండ్ పిల్లలు. అమర్ ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటారు. మనోహరి ఇంకొక టూ మినిట్స్లో ఆ బాంబు పేలుతుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా అందరూ పోతారు, అమర్ బ్రతికిపోతాడు. అమర్ కుల్లి కుల్లి ఏడ్చాక నేను అమర్కి దగ్గరవుతాను, అప్పుడు అమర్ నా ప్రేమకి పడిపోయి ఖచ్చితంగా అమర్ నన్ను పెళ్లి చేసుకుంటాడు, అప్పుడు నేను సంతోషంగా ఉంటాను. ఇది కూడా అనాథ శవంలాగా ఆ అరుంధతి దగ్గరికే వెళ్ళిపోతుంది అని ఈవిల్గా ఒక నీచమైన లైక్ వెరీ క్రూయల్ ప్లాన్ వేస్తుందనమాట మనోహరి. ఇదంతా చిత్రగుప్తులకి ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది. దేవుడా, ఇంకా కాస్త సమయం మాత్రమే ఉంది, భగవంతుడా, ఆ బిడ్డలు ఎలాంటి తప్పు చేయలేదు, చిన్నప్పటి నుండి పుట్టినప్పటి నుండి ఏ పాపము ఎరుగరు, అలాంటి వాళ్ళకి ఇంత పెద్ద పరీక్ష పెడుతున్నావా తండ్రి, వాళ్ళని ఎలా అయినా ఇందులో నుండి బయటపడే బయటపడే పరమేశ్వరా అని చెప్పి ఇంకా పాపం అలా కోరుకుంటారనమాట. వెంటనే చిత్రగుప్త అప్పుడే తన దగ్గరికి అరుంధతి వస్తుంది. చిత్రగుప్త గారు, నాకెందుకో మనసంతా ఏదో అలజడిగా ఉంది, ఏదో ప్రమాదం ముంచుకొస్తున్నట్లు అనిపిస్తుంది అని అంటుంది పాపం అరుంధతి. అవును బాలిక, నువ్వు వండుకుంటున్నది నిజమే, నీ మనస్సాక్షి చెప్పింది నిజమే, కానీ ఈ విషయం నీకు చెప్పకూడదు, చెప్తే నువ్వు వెంటనే వెళ్ళి కాపాడేదవు, కానీ విధిరాత అది కాదు, అది కాదు కాబట్టే నేను నీకు ఈ విషయాన్ని చెప్పలేకపోతున్నాను బాలిక అని ఇంకా చిత్రగుప్తులైతే అలా జాలిగా చూస్తూ ఉంటారు అరుంధతి వైపు. అప్పుడే కరెక్ట్గా అంజుకి వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకా ఎక్కిళ్ళు రాగానే వెంటనే ఉండు ఉండంజు నీకు వాటర్ ఇస్తాను అని చెప్పి ఇంకా బ్యాగ్ బ్యాగ్లో వాటర్ బాటిల్ తీయబోతుంటే కరెక్ట్గా అక్కడ బాంబు ఉండడం చూస్తుంది ఆ బాగి. వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. పిల్లలు త్వరగా త్వరగా బయటికి పరిగెట్టండి, త్వరగా వెళ్ళండి అని చెప్పి పిల్లలందరినీ బయటికి డగబా గబా తోసేస్తూ ఉంటుందన్నమాట బాగి. మిస్సమ్మ ఏమైంది అని అడుగుతారు అమ్ము. తర్వాత చెప్తాను, వెళ్ళండి త్వరగా వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా డోర్ ఓపెన్ చేసి వెంటనే అలా ఇంకా అందరినీ పంపించేస్తుందనమాట బాగి. కరెక్ట్గా తను కూడా దూకేద్దామనే టైంకి ఒక్కసారిగా బాంబ్ అనేది బ్లాస్ట్ అయిపోతుంది. ఇంకా బాంబ్ బ్లాస్ట్ అయ్యి పాపం బాబ్గీకి చాలా అంటే చాలా దెబ్బలు తగులుతాయి. ఒక్కసారిగా బ్లాస్ట్ అవ్వడంతో అమర్ అలా ఇంకా అలా అటువైపు చూస్తూ ఉంటాడు. ఆ రౌడీలందరూ అక్కడి నుండి ఒక్కసారిగా షాక్ అయి పారిపోతారు. ఇంకా అలా అమర్ పరిగెట్టుకుంటూ దాని దగ్గరికి వస్తాడు. పిల్లలందరూ డాడీ డాడీ అని చెప్పి అమర్ని హక్ చేసుకుంటారు. పిల్లలు మీకేం కాలేదు కదా, మీకేం కాలేదు కదా అని చెప్పి ఇంకా అలా అందరినీ ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్. డాడీ మిస్సమ్మ మిస్సమ్మ అని అంటుంది అమ్ము. మిస్సమ్మ అని చెప్పి అమ్ము దగ్గరికి ఇంకా బాగీ దగ్గరికి అయితే పరిగెట్టుకుంటూ వెళ్తాడనమాట పాపం అమర్. ఇంకా చాలా గాయాలవుతాయి బాగీకి. బాగీని పాపం అలా ఎత్తుకొని ఇంకా తీసుకువెళ్తాడనమాట అమర్. అలా ఇంకా ఎత్తుకొని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళి పరుగు పరుగున పాపం ఇంకా అడ్మిట్ చేస్తాడనమాట అమర్. బాగీకి చాలా సివియర్గా గాయాలవ్వడంతో చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్ అందరు పిల్లలు కూడా పాపం చాలా ఏడుస్తూ ఉంటారు. ఇదంతా ఇది ఇలా ఉండగా మనోహరి ఇంకా ఖచ్చితంగా ఈ పాటికి అది చచ్చే ఉంటుంది, నేను చాలా సంతోషంగా ఉంటాను అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమర్ అదే టైంకి ఫోన్ చేస్తారు అమర్ వాళ్ళ అమ్మా నాన్నకి. హలో నాన్న అని అంటారు. అమర్ ఏమైంది నాన్న అని అంటారు. నాన్న బాగీకి యాక్సిడెంట్ అయింది, బ్లాస్ట్ జరగడం వల్ల తనకి సివియర్ ఇంజురీస్ అయినాయి, మీరు వెంటనే హాస్పిటల్కి రండి అని కాల్ కట్ చేస్తాడనమాట. ఇంకా అమర్ ఒక్కసారిగా అమర్ వాళ్ళ పేరెంట్స్ షాక్ అయిపోతారు. అక్కడే ఉన్న అరుంధతి కూడా అదంతా ఇంకా చూస్తూ ఉంటుంది, ఏమైందా అని చెప్పి వినాలనుకుంటుంది. అప్పుడే ఇంకా అమర్ వాళ్ళ అమ్మ నాన్న మనోహరితో చెప్తారు, మనోహరి మనోహరి మిస్సమ్మకి యాక్సిడెంట్ అయిందంట, ఎవరో కావాలనే బ్లాస్ట్ చేశారంట, మిస్సమ్మకి చాలా దెబ్బలు తగిలాయంట, కండిషన్ సీరియస్గా ఉందని చెప్తున్నారు, మనం వెంటనే బయలుదేరాలి అని అంటారు. ఛ బ్రతికిపోయిందా అని కోపంగా ఉంటుంది మనోహరి. ఇంకా తనకి యాక్సిడెంట్ అయిందని తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. గుప్తా గారు మీరు అందుకేనా అందుకేనా డల్గా ఉన్నారు, నాకు అప్పుడే అనుమానం వచ్చింది, నేను వెళ్ళాలి అని చెప్పి పాపం హాస్పిటల్కి రీచ్ అవుతుంది అరుంధతి కూడా.
ఇంకా డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట బాగీకి. డాక్టర్ బయటికి వచ్చి తనకి చాలా సివియర్గా దెబ్బలైతే తగిలాయి, తను బ్రతకడం కాస్త కష్టం అని చెప్తారు. ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటారనమాట అమర్ వాళ్ళ అమ్మా నాన్న. మనోహరి మాత్రం చాలా హ్యాపీగా ఎస్ నాకు కావాల్సింది కూడా ఇదే అని హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోహరి. పిల్లలందరూ చాలా బాధపడుతూ ఉంటారు. మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి ఇంకా అంజు అయితే అలా బాగీ దగ్గరికి వెళ్తుంది. మిస్సమ్మ, ఎప్పుడు నిన్ను మా అమ్మగా ఒప్పుకోనని నీ కోపం వచ్చిందా? నువ్వు కూడా మా అమ్మలా వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? లేదు మిస్సమ్మ, మళ్ళీ నేను నిన్ను మిస్ అవ్వాలనుకోవటం లేదు. మిస్సమ్మ లే మిస్సమ్మ, నా కోసమైనా లే. నన్ను ఎవరు ఎక్కిరిస్తారు? నన్ను ఎవరు పొట్టి పొట్టి అంటారు? నన్ను ఎవరు ఆడుకుంటారు? చెప్పు మిస్సమ్మ అని చెప్పి పాపం అంజు ఫస్ట్ టైం అయితే ఇంకా అలా బాగీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతుంది. తను ఎమోషనల్ అవడం చూసి అమర్కి కూడా చాలా బాధేస్తుంది. చూసావా, ఇప్పుడు ఇప్పుడు ఇది నీతో బాగా మాట్లాడుతుంది, లే మిస్సమ్మ అని వాళ్ళందరూ ఇంకా అలా ఇంకా పాపం మాట్లాడుతూ ఉంటారనమాట బాగీతో. కానీ బాగీ మాత్రం కాన్షియస్లో లేకుండా చాలా బాధపడుతూ ఉంటుంది. అమర్ బాగీ దగ్గరికి వస్తారు. ఇంకా పిల్లల్ని బయటికి తీసుకువెళ్ళిపోతుందనమాట అమర్ వాళ్ళ అమ్మా నాన్న. బాగీ దగ్గర కూర్చుంటారు అమర్. బాగీ చేయి పట్టుకొని, మిస్సమ్మ నువ్వు ఎప్పుడు పిల్లల గురించే ఆలోచిస్తావు, నీకంటూ ఒక లోకమున్నా నువ్వంతట నువ్వు ఈ రంగాన్ని చూస్ చేసుకొని నా పిల్లలకి కనకుండానే తల్లివయ్యావు, నాకు ఇష్టం లేకుండానే భార్యవయ్యావు. నేను నిన్ను ఎంత దూరం పెట్టినా, నేను నిన్ను ఎంతలా ఎంతలా దూరంగా ఉండమని చెప్పినా, ఒక పసిపిల్లలు ఏ పని చేయొద్దని చెప్తే ఆ పని చేస్తారో, నువ్వు కూడా నాకు ఎంతో దూరంగా ఉంటూ ఉంటూనే దగ్గరైపోయావు. నా మనసుకి ఆరు తర్వాత అంత దగ్గరైన వ్యక్తివంటే నువ్వే మిస్సమ్మ. మిస్సమ్మ, నన్ను పాత జ్ఞాపకాలు నెమరు వేస్తూ ఉన్నాయి. ఆరుతో నేను గడిపిన జ్ఞాపకాలు, తను నా సర్వస్వం అని ఫీల్ అయిన విషయాలు, ఎప్పటికీ జీవితాంతం కలిసి ఉంటానని చేసిన ప్రమాణాలు, ఇవన్నీ నాకు గుర్తుండి నేను ఎక్కడ నా భార్యకి అన్యాయం చేస్తున్నానేమోనని నిన్ను దూరం పెట్టాను, నీ ప్రేమకి నోచుకోలేకపోయాను. కానీ మిస్సమ్మ, ఇవాళ నువ్వు పిల్లల్ని కాపాడి నీ ప్రాణాన్నే త్యాగం చేయాలనుకున్నావు. ముందు నువ్వు దిగకుండా పిల్లల్ని వెళ్ళిపోమని చెప్పి తర్వాత తర్వాత నువ్వు నువ్వు బయటికి రావాలనుకున్నావు. నీ అంత మంచి మనసు ఇంకెవరికుంటుంది, ఎవరికుంటుంది మిస్సమ్మ? నీపై నాకు ప్రేమ ఉందా లేదా అనే విషయం నువ్వు తెలుసుకోవాలని ఎప్పటి నుండో అనుకుంటున్నావు కదా. అసలు నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడా అని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటావు కదా.
చెప్తాను మిస్సమ్మ, చెప్తాను. అరుంధతితో చెప్పలేని విషయాలు కూడా నీతో చెప్తాను. నువ్వంటే నాకు ఇష్టం మిస్సమ్మ. నిన్ను నా భార్యగా అంగీకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు ఒక్కసారి ప్రాణాలతో లేచి వస్తే నిన్ను నా భార్యగా స్వీకరిస్తాను. నేను నిన్ను అరుణి ఎంతలా ప్రేమించాను అంతలానే నా మనసులో చోటుని సంపాదించుకున్న నిన్ను ఎప్పటికీ వదులుకోవాలనుకోవటం లేదు. I love you, I love you Missamma అని ఇంకా అలా బాగి చేయి పట్టుకొని పాపం చెప్తాడనమాట. ఇంకా తనైతే అమరైతే ఇంకా అమర్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. మెల్లగా ఇంకా అలా తనకైతే చేతి స్పర్శ వస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న అరుంధతి అయితే ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది. లే లే బాగి, లే మిస్సమ్మ అని చెప్పి అరుంధతి కూడా అలా ఇంకా బాగి దగ్గరికి వెళ్ళి బాగీని తట్టి లేపుతూ ఉంటుంది. ఇంకా బాగీస్కి అరుంధతి స్పర్శ అండ్ ఇటు అమర్ స్పర్శ ఇద్దరిది వచ్చేసరికి మెల్లగా కళ్ళు తెరుస్తుంది బాగి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అమర్. డాక్టర్స్ వచ్చి చెక్ చేస్తారు. It's a miracle. ఎందుకంటే ఇంత ఇమీడియట్గా తను కోలుకోవడం అనేది నార్మల్ థింగ్ కాదు. మీలో చాలా పవర్ ఉంది, మీ ప్రేమకి పవర్ ఉంది కాబట్టి మీపై తనకి ఎంత ప్రేమ ఉంది కాబట్టే తను వెంటనే లేచింది. మీరేమి కంగారు పడకండి, ఒక టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తామని చెప్పి ఇంకా డాక్టర్స్ అయితే ట్రీట్ చేస్తూ ఉంటారు. బయటికి వచ్చిన అమర్, అమ్మ నాన్న వీటంతటికీ ఎవరు కారణమో ఖచ్చితంగా తెలుసుకుంటాను. నా భార్య మిస్సమ్మని చంపాలనుకున్న వాళ్ళని నా చేతులతోనే శిక్షిస్తాను అని కోపంగా వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని కసిగా ఉంటారు అమర్. అదంతా చూస్తూ వణికిపోతూ ఉంటుంది మనోహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.